మామా, మీకు తెలుసా మన Heart Power ఎంత ఉంటుందో? ప్రతిరోజూ మన హార్ట్ సుమారు 7500 liters blood pump చేస్తుంది. అంటే ఏకంగా 20 పెద్ద ట్రక్కులు బ్లడ్తో నిండేంత. ఇది ఊహకే షాక్ అనిపిస్తుంది కదా? ఇంత పవర్ ఎందుకంటే మన హార్ట్ ఒక్కరోజులో 1 lakh times beat అవుతుంది. ప్రతి బీట్తో బ్లడ్ను పుష్ చేస్తూ ఆక్సిజన్, న్యూట్రియంట్స్ మొత్తం బాడీ పార్ట్స్కి పంపుతుంది. ఇది ఆగిపోతే మనం ఒక్క క్షణం కూడా బతకలేం. Think about it. మన చేతులు, కాళ్ళు, బ్రెయిన్ ఎప్పుడో ఆగిపోతాయి. కానీ హార్ట్ మాత్రం మన లైఫ్ చివరి క్షణం వరకు పనిచేస్తూనే ఉంటుంది. మా ఛానల్లో మేము ఇలాంటివి మాత్రమే కాదు, ప్రపంచం గురించి, సైన్స్, టెక్నాలజీ, స్పేస్, అలాగే లైఫ్లో ఉపయోగపడే రియల్ ఫ్యాక్ట్స్నే క్వాలిటీగా రీసెర్చ్ చేసి మీకు అందిస్తున్నాం. కానీ వ్యూవర్స్ నుంచి సపోర్ట్ మాత్రం తక్కువగా ఉంది మామా. మీరు సబ్స్క్రైబ్ అయి షేర్ చేస్తే మేము ఇంకా షాకింగ్ ఫ్యాక్ట్స్ తీసుకురాగలము.